హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల మా కజిన్ ఒక అబ్బాయి రామనారాయణం టెంపుల్కి వెళ్ళాడంట. అక్కడ చాలా సుందరంగా ఉంటుంది. విజయనగరం జిల్లా నుంచి కోరుకొండకు వెళ్తున్న త్రోవలో ఉంటుందంట. అయితే అక్కడ ఈ రామాయణం సంబంధించినటువంటి అన్ని రకాల ఇన్సిడెంట్స్ చాలా వరకు విగ్రహాల రూపంలో అక్కడ పెట్టడం ఇవన్నీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అయితే అక్కడికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి, డిగ్రీ చదువుకుంటున్నటువంటి ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఫ్రెండ్స్ అంట. వాళ్ళు వెళ్ళారంట. వెళ్ళి అలా చూస్తున్నప్పుడు అక్కడ రావణాసురుడు సీతని తీసుకుని వెళ్ళి బంధించిన ఇన్సిడెంట్ చూసో ఏంటో మరి మనకు తెలియదు. అక్కడ ఆ అబ్బాయి అన్నాడంట, అసలు రావణాసురుడు చాలా మంచివాడు, మంచివాడు కాబట్టి సీతను ఎత్తుకెళ్ళిపోయినప్పటికీ కూడా సీతని ఏమీ అనలేదు, సీతను ముట్టుకోలేదు అని అన్నాడంట. అప్పుడు ఆ పక్కన ఉన్నటువంటి అబ్బాయి యొక్క ఫ్రెండ్ అమ్మాయి అన్నదంట, అలాగే లేరా, రేపు నీకు మ్యారేజ్ అయిన తర్వాత నీ భార్యను ఎవరో ఎత్తుకెళ్ళిపోయి నేను ముట్టలేదు, నీ భార్యను మాత్రం ఎత్తుకెళ్ళిపోయాను, నేను మంచోడిని అంటే నువ్వు ఊరుకుంటావా? నీ భార్యను ఎవరైనా ఎత్తుకెళ్తే అలాగే ఊరుకుంటావా? అప్పుడు పట్టుకెళ్ళినోడు ఎత్తుకెళ్ళినటువంటి వ్యక్తి మంచోడే అని అంటావా అని వెంటనే ప్రశ్నించిందంట. అప్పుడు మా కజిన్ ఆ పక్క నుండి చాలా సంతోషపడ్డాడంట. ఎందుకంటే అటువంటి ప్రశ్న ఆ అమ్మాయి నుంచి వస్తుంది అని వాడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే ఇక్కడ మనం ఇదెందుకు ప్రస్తావించుకుంటున్నామంటే, చాలామందికి ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఏంటది? ఈ రావణాసురుడు చాలా మంచోడు, సీతను ఎత్తుకెళ్ళిపోయినప్పటికీ కూడా సీతను ముట్టలేదు, ఇలాంటివి చెప్పడము మరీ ముఖ్యంగా ఈ వామపక్ష భావజాలం ఉన్నోళ్ళు కావచ్చు, లేదా ఈ హిందుత్వం అంటే నచ్చని వాళ్ళు కావచ్చు, రావణాసురుడిని గొప్పవాడిని చేయడానికి ఇలాంటి కబుర్లు ఎన్నో చెప్తుంటారు. ముట్టాడా లేదనేది పక్కన పెట్టండి. అంటే ముట్టకుండా ఉండడానికి ఒక కారణం ఉంది. ఏ స్త్రీనైనా అవతల స్త్రీకి ఇష్టం లేకుండా రావణాసురుడు ముట్టితే తను చనిపోయే విధంగా తనకు శాపం అనేది ఒకటి ఉంది. అందువల్ల తను ముట్టలేదు, లేకపోతే క్షమించే ఉద్దేశం ఆయనకి లేదు. అయితే ఏది ఏమైనప్పటికీ ముట్టలేదు కాబట్టి మంచోడు. సరే, ముట్టలేదు, సదుద్దేశంతోనే ముట్టలేదు అనుకుందాం. ఒకళ్ళ భార్యని అపహరించి తీసుకుని వెళ్ళిపోవడం మంచిదా అది? మరి అటువంటి వ్యక్తిని చాలా మంచోడు అని పొగడము, రావణ బ్రహ్మ, రావణాసురుడు చాలా మంచోడు అని కొంతమంది అయితే ఈ ఎక్కువగా మూడు నామాలు పెట్టుకున్నటువంటి కొంతమంది ఏం చేస్తున్నారంటే రావణాసురుడిని దేవుడిగా పూజిస్తున్నారు వాళ్ళు. మీరు చూసారో లేదో, చాలామంది నుదుటిన మూడు నామాలు పెట్టుకుని, అంటే మూడు నామాలు అంటే నిలువుగా కాదు, అడ్డంగా ఇలా పెట్టి ఏదో ఇలా చక్రంలా ఇలా పెడతారు. వాళ్ళైతే రావణాసురుడిని ఒక దేవుడిగా పూజిస్తూ చాలామంది వాళ్ళ మొబైల్లో కూడా వాళ్ళు స్క్రీన్ సేవర్గా పెట్టుకున్నారనమాట. ఈ రకంగా రావణాసురుడిని కూడా దేవుడిని చేసేసి గొప్పవాడిని చేసేసినటువంటి కల్చర్ మన భారతదేశంలో కొంతమందికి ఉంది. అటువంటివి అంటే అలా ఎవరో చెప్తే ఆ అబ్బాయి అనేసాడు తప్ప ఆ అబ్బాయికి అయితే నిజంగా అలాంటి ఆలోచన ఉండి ఉండదు. కానీ అలా చెప్పిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాస్తవంగా ఏం జరిగింది, వీళ్ళు ఎందుకు చెబుతున్నారు, ఏ ఉద్దేశంతో చెబుతున్నారు అనేది ఈ స్టూడెంట్స్ కావచ్చు లేదా ఇతర వ్యక్తులు కావచ్చు ఆలోచించాలని కోరుకుంటూ, రాముడి మీద, సీతమ్మ వారి మీద, అలాగే ఆంజనేయుడి మీద, వీళ్ళందరి మీద గౌరవం కలిగి ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా రామాయణాన్ని దయచేసి అగౌరవపరచకండి అని కోరుకుంటూ నమస్తే.